కొద్దిగా వర్షాధారం ఉండి హైదరాబాద్ దగ్గర ఉంటే కూరగాయలకు మించిన ఆదాయం దేంట్లో రాదు. మీరు వరి వేసినా రాదు, పత్తి వేసినా రాదు, ఇంకా ఏది వేసినా రాదు అనమాట. ఇప్పుడు మీకు ఈ వన్ ఎకర్లోనే నెలకు యాభై వేలు తీస్తాం మేము.
విత్తు పెట్టుకున్న తర్వాత ఎన్ని రోజుల నుంచి పంట స్టార్ట్ అవుతుంది? అంటే హీల్డింగ్ ఎప్పుడు వస్తుంది?
కాకర ఒక యాభై నుంచి అరవై రోజులు ఫస్ట్ కటింగ్.
ఫస్ట్ ఫస్ట్ కటింగ్
కాకర కొద్దిగా స్లో వెళ్తుంది, యాభై నుంచి అరవై రోజులకు వస్తుంది.
మార్కెట్ ఎట్లా ఉంది రేటు దీనికి?
మార్కెట్ ఇప్పుడు నలభై రూపాయలు అమ్ముతుంది కాకర.
నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్ నేను సతీష్. ఈరోజు మనం ఈ వీడియోలో యంగ్ Farmer Adeep Ahmad గారి దగ్గరికి వచ్చాం. సో ఈయన ఇప్పుడు ప్రజెంట్ వివిధ రకాల కూరగాయలు సాగు చేస్తున్నారు. దాంట్లో భాగంగా మనం కాకర సాగు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ కాకర సాగు అయితే ఒక ఎకరా విస్తీర్ణంలో చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ పంట గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే.
నమస్తే.
సో ఈ కాకర ఎప్పుడు సాగు చేసినారు, అసలు ఎప్పుడు స్టార్ట్ చేసారు,
ఇది త్రీ మంత్స్ బ్యాక్ పెట్టినాము.
పెట్టినారా?
One month one and half month నుంచి వెళ్తుంది.
వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి వెళ్తుంది. సో ఎంత దిగుబడి ఇప్పుడు తీసుకున్నారు మీరు దీని నుంచి?
ఇంకా per cutting weekly two times అట్లా కట్ చేస్తాము.
కట్ చేస్తున్నారు
పర్ కటింగ్ నాలుగు క్వింటాలు వెళ్తుంది.
పర్ కటింగ్ నాలుగు క్వింటాలు. అంటే దీంట్లో ఎన్ని మొక్కలు పడతాయి ఒక ఎకరాలో?
గింజలు పెట్టాల్సి వస్తుంది.
గింజలు పెట్టేసారు. ఓకే, వెయ్యి.
దాదాపు వెయ్యి వెయ్యి పన్నెండు వందల గింజలు పడతాయి.
ఎట్లాంటి సీడ్ రకం?
ఇది బిఏఎస్ఎఫ్ వాళ్ళది ర్యాపిడ్ వన్ ట్వంటీ ఎయిట్ అనే రకం. ఇంతకుముందు ప్రగతి చేసినాము, ఇది కొత్తగా వచ్చిందని ఈసారి ర్యాపిడ్ వన్ ట్వంటీ ఎయిట్. ఇది లాంగ్ వెరైటీ, కొద్దిగా పొడుగు వస్తుంది మీరు ఇదంతా అట్లా.
అంటే పొడుగు వస్తుంది కాయ. అవును, అదే బాగా పొడుగు ఉంది. సో ఎట్లా ఎట్లా నాటుకుంటారు, ఎట్లా పెట్టుకుంటారు వీటిలో? ఎంత అంటే డిస్టెన్స్?
ఇంకా అదే మనం ఇంతకుముందుకు మంచిగా దున్ని బెడ్ చేసుకుంటాము. బెడ్లో మనకు అక్కడక్కడ టూ ఫీట్కి ఒక హోల్ చేస్తాము. హోల్లో అక్కడ మనం గింజ నాటుతాం అనమాట.
అంటే టూ ఫీట్కి ఒకటి చొప్పున పెట్టుకుంటారు.
టూ ఫీట్కి ఒకటి. ఇక దాన్ని పురికొస్తూనే పైకి ఎక్కించుకుంటాము. దీనికి దానిలాగా వలలు ఇట్లా కట్టేది ఉండదు.
కట్టేది ఉండదు.
ఇది పర్మనెంట్ పందిరి కాబట్టి సుత్తిలతోని పైకి ఎక్కించినాం.
అంటే శాశ్వత పందిరి ఉంటే కొంచెం సాగు చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది.
ఇది చాలా రోజులు వెళ్తుంది కొద్దిగా. బీరలాగా రెండు నెలలు మూడు నెలల పంట కాదు ఇది.
ఉండలేదు కదా.
దాదాపు మంచిగా చూసుకుంటే ఒక ఆరు నెలల వరకు కాపాడుకోవచ్చు
సో ఆరు నెలల వరకు దీని పంటకాలం ఉంటుంది.
ఉంటుంది మంచిగా చూసుకుంటే.
ఓకే, అయితే దీనికి ఏమైనా చీడపీడలు బాగా వస్తుంటాయి అని అంటారు.
ఇంకా చీడపీడలు వస్తాయి.
అంటే అట్లా అట్లాంటి సందర్భంలో ఎట్లా కాపాడుకుంటారు పంటలు?
దోమ ఫస్ట్ దోమ వస్తుంది, దోమను కంట్రోల్ చేస్తాము. ఇంకా డౌనీ పౌడరీ అవన్నీ వస్తుంటాయి, వాటిని కూడా మనం మందులు కొడుతూ ఉంటాం.
సో ఇది నీటి యాజమాన్యం ఎట్లా ఉంటుంది? మీరు ఎట్లా ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చుకుంటారు?
మామూలుగా బాగా ఎండలు కొడితే డైలీ ఇస్తాము.
ఎన్ని గంటలు?
Daily one hour half an hour సరిపోతుంది. వర్షాలు పడితే అవసరం లేదు.
వర్షాలు పడితే అవసరం లేదు.
ఎండాకాలం మాత్రం డైలీ వన్ అవర్ నుంచి హాఫ్ అన్ అవర్ ఇస్తాము. మనకి ఇది సిక్స్టీన్ లీటర్ డ్రిప్పర్లో సరిపోతుంది, వన్ అవర్ సరిపోతుంది.
సో మల్చింగ్ పేపర్ వేసుకునే పెట్టుకున్నారు.
కంపల్సరీ మనం ఏది చేసినా మల్చింగ్ కంపల్సరీ వేసుకుంటాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా మధ్యలోనేమో పవర్ వీడర్ చేస్తాము.
ఎంత గ్యాప్ ఉంటుంది దీనికి సాలుకు సాలుకు మధ్యలో?
ఇది ఎయిట్ ఫీట్ ఎయిట్ ఫీట్ ఉంటుంది.
Eight feet.
ఈ మధ్యలో పవర్ వీడర్ తిప్పుతాం.
సో ఈ పవర్ వీడర్ అంటే గడ్డి పెరిగిన దాన్ని బట్టే చేసుకుంటారా?
ఇంకా మొన్న వర్షాలు కదా, కంటిన్యూగా వర్షాలు ఉంటే గడ్డి బాగా వచ్చింది. ఈరోజే పవర్ వీడర్ చేసినాము.
ఇక్కడ ఇంకా మధ్యలో అక్కడెక్కడ ఏమైనా ఉంటే మాన్యువల్గా తీసేస్తాం.
అంటే దీంట్లో మీరు ఆ విత్తు పెట్టుకునే కంటే ముందు ఏమైనా ఎరువులు కానీ అట్లాంటివి ఏమైనా వేసుకుంటారా?
పశులేరు మొత్తం ఈ బెడ్ మొత్తం పశులేరువే ఉంటుంది. ఈ ఫస్ట్ దున్నేసి రొటవేటర్ చేసి ఈ బెడ్ లైన్ చూసి మొత్తం పశులేరు వేస్తాం. లైన్గా ఫుల్గా నింపుతాం.
ఓకే, మట్టి కప్పేస్తారు.
నింపేసి దాని మీద మట్టి కప్పుతాం. మట్టి కప్పి మల్చింగ్ వేసేసి ఇంకా మొక్క పెడతాం. ఇది సెకండ్ క్రాప్, ఇదే బెడ్ మీద సెకండ్ క్రాప్. మనం ఇదే బెడ్ మీద సొర తీసినాము, సొర తీసినాము.
సో ఆహా, దీనికంటే ముందు సొర తీసిరు, ఇప్పుడు కాకర పెట్టారు.
ఇప్పుడు కాకర పెట్టినాము. బాగా ఎరువు వేసినాం కాబట్టి కాకర కూడా మంచిగా వస్తుంది.
మంచిగా వస్తుంది. విత్తు పెట్టుకున్న తర్వాత ఎన్ని రోజుల నుంచి పంట స్టార్ట్ అవుతుంది? అంటే హీల్డింగ్ ఎప్పుడు వస్తుంది?
కాకర ఒక యాభై నుంచి అరవై రోజులు ఫస్ట్ కటింగ్.
ఫస్ట్ ఫస్ట్ కటింగ్ వచ్చింది.
కాకర కొద్దిగా స్లో వెళ్తుంది, యాభై నుంచి అరవై రోజులకు వస్తుంది.
మార్కెట్ ఎట్లా ఉంది రేట్ దీనికి?
మార్కెట్ ఇప్పుడు నలభై రూపాయలు అమ్ముతుంది కాకర.
నలభై రూపాయలు అమ్ముతారు మీకు, నలభై రూపాయలు హోల్సేల్గా.
మాకే నలభై, హోల్సేల్ నలభై వస్తుంది ప్రస్తుతానికైతే ఈరోజు.
ఎక్కడ మార్కెట్ మీరు చేసేది?
మేము ఎల్బీ నగర్ మార్కెట్కి పంపుతాం.
ఎల్బీ మార్కెట్. సో అంటే మీరు అప్పటి నుంచి ఇప్పటి వరకు సేమ్ అదే రేట్ నడుస్తుందా, ఎంత ఏమైనా ఫ్లక్చుయేట్ అవుతుంది?
లేదు ఇరవై, ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు, ఇప్పుడు నలభై ఉంది ప్రస్తుతానికి.
నలభై ఉన్నది. ఇప్పుడు ఎంత దిగుబడి వెళ్తుంది మీరు అన్నట్టు? అంతే రెండు క్వింటల వరకు వెళ్తుంది, మూడు నాలుగు క్వింటల వరకు వెళ్తుంది.
అదే మూడు నాలుగు ఓ ఇరవై ముప్పై కేజీలు అటు ఇటు వెళ్తుంది. మూడు నాలుగు క్వింటాలు వెళ్తుంది ప్రస్తుతానికి.
సో ఎంత ఖర్చు అయి ఉంటుంది మీకు జనరల్గా దీన్ని డే వన్ నుంచి, అంటే విత్తు పెట్టుకునే దగ్గర నుంచి కూడా, అంటే మీరు ఈ టైం వరకు?
అంటే ఈ బెడ్ మనకు సెకండ్ బెడ్ కాబట్టి మనకి కింద ఖర్చు ఏం లేదు, ఓన్లీ సీడ్ ఖర్చే వచ్చింది.
ఆల్రెడీ ఉన్నది.
సీడ్ ఖర్చు ఆరు ప్యాకెట్లు ఏమో పెట్టినాము, ఆరేడు ప్యాకెట్లు పెట్టినాము. ఇంకా సుత్తిలు కట్టి పైకి ఎక్కించుకున్నాము. ఇంకా వారానికి ఒకసారి మందు తీసుకుంటాము, ఎన్పీకేలు పంపుతాం, బోరాన్ లాంటివి మైక్రోన్యూట్రియంట్స్ అవి పంపుతాం, ఇంకా తెంపుకోవడం అంతే.
అట్లాంటి లోపాలు ఉంటే వాటి చూసుకొని పడతారు.
ఇప్పుడు మనకు చూస్తే అర్థమైపోతుంది, కాయ షైనింగ్ కానీ ఆకులలో షైనింగ్ లేకపోతే మనం ఎన్పీకే వదులుతాము, మైక్రోన్యూట్రియంట్స్ అవన్నీ స్ప్రే చేస్తుంటాం.
అయితే దీని నుంచి మంచి ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అట్లే దీంతో పాటు మార్కెట్లో ఏ నెలల్లో డిమాండ్ ఉంటుంది కాకరకి? సో ఎప్పుడు నాటుకుంటే మంచి దిగుబడి వస్తుంది? ఇది మీరు దాంతోపాటు మీరు ఇది ఎన్నోసారి కాకర కాకర సాగు
కాకర మనము దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి ఇదే పందిరి మీద వేస్తూ ఉన్నాం, మారు మార్చేస్తూ ఉంటాం.
చేస్తున్నారు?
సరే కాకర వేస్తాం, బీరా, మళ్ళీ దొండ వేసినాము, మళ్ళీ ఇట్లా మారుస్తూ ఉంటాము.
మారుస్తుంటారు పంటలు.
మా తర్వాత మనకు వేరే పందిర్లు, కట్టెల పందిర్లు ఉన్నాయి కదా, దాని మీద కూడా కాకర వేసినాము.
అవును,
అట్లా ఇప్పుడు మెయిన్గా ఏంటంటే ఇది జూను, ఎక్కువ జూన్లో నాటుకుంటారు. మే మేలో కూడా కొంతమంది ముందుగా నాటుకుంటారు.
నాటుకుంటారు.
మే నుంచి జూన్ ఇంకా స్టార్టింగ్ ఇప్పుడు డిసెంబర్ వరకు కూడా నాటుతూ ఉంటారు. తర్వాత ఇంకా సమ్మర్ వస్తుంది, చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి అప్పుడు నాటరు. ఇంకా డిసెంబర్ వరకు, మే నుంచి మే నుంచి డిసెంబర్ వరకు మంచిగా నాటుకోవచ్చు.
జూన్ నుంచి డిసెంబర్ వరకు నాటుకుంటారు. మే జూన్ నుంచి, అదే మే నుంచి. సో ఈ టైంలో నాటుకుంటే ఆ తర్వాత వచ్చేటువంటి దిగుబడికి మార్కెట్లో డిమాండ్ ఉంటుంది.
ఉంటుంది మంచి. ఇప్పుడు నలభై రూపాయలు మంచి రేటే ఉంది.
సో నలభై రూపాయలకైతే మామూలుగా ఒక కటింగ్ మీకు ఎంత రావచ్చు అప్రాక్సిమేట్లీ?
మూడు నెలలు పన్నెండు వేలు వస్తాయి.
పన్నెండు వేలు వస్తాయి కటింగ్.
వారానికి రెండు సార్లు చేస్తాము. పన్నెండు అంటే ఇరవై వేలు వారానికి అట్లా.
ఇరవై వేలు అటు ఇటు ఏమన్నా. అంటే దీనికి మేజర్గా మీ రెగ్యులర్గా మీ దగ్గర వర్కర్స్ ఉంటారు కాబట్టి దీనికి సపరేట్గా రెగ్యులర్గా బయటకు వెళ్ళి పిలిపించుకునేది ఏమి ఉండదు. ఇక
మా దగ్గర పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళే ఒక హాఫ్ డేలో కట్ చేస్తారు.
హాఫ్ డేలో కట్ చేస్తారు.
ఒక నలుగురు హాఫ్ డేలో కట్ చేసి ప్యాక్ చేస్తారు,
అంటే ఎకరం విస్తీర్ణం హాఫ్ డేలో నలుగురు కట్ చేస్తారు.
కట్ చేసేస్తారు.
ఓకే.
కట్ చేసి ఇక్కడే వేయింగ్ చేస్తాం, ఇక్కడే కవర్లు నింపి పెట్టేస్తాం. సాయంత్రం బండి వచ్చి తీసుకుపోతుంది. ఎర్లీ మార్నింగ్ మార్కెట్లో అమ్మేస్తాం.
అంటే మీరు చాలా సంవత్సరాల నుంచి కూరగాయల సాగులో ఉన్నారు.
అవును.
సో అంటే ఏ సీజన్కి అంటే ఏ నెలల్లో ఏం వేయాలో కూడా మీకు తెలుసు.
అవును.
సో మ్యాక్సిమం ఉన్నారు కాబట్టి. సో ఇట్లా కూరగాయల సాగు వైపు ఎవరైనా రావాలనుకున్న ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పంటలు మార్కెట్ చూసుకొని సో అట్లాంటి చేయాలనుకున్న రైతులకు ఏం చెప్తారు? చాలామంది ఇట్లా ఫార్మింగ్ వైపు వస్తున్నారు, పోతున్నారు, వస్తున్నారు, పోతున్నారు అంటే ఉన్నారు. సో అట్లాంటి సందర్భాలు
ఇప్పుడు వ్యవసాయము మెయిన్ అంటే కొద్దిగా వర్షాధారంగా ఉండి హైదరాబాద్ దగ్గర ఉంటే కూరగాయలకు మించిన ఆదాయం దేంట్లో రాదు. మీరు వరి వేసినా రాదు, పత్తి వేసినా రాదు, ఇంకా ఏది వేసినా రాదు అనమాట. ఇప్పుడు మీకు ఈ వన్ ఎకర్లోనే నెలకు యాభై వేలు తీస్తాం మేము. అదే వరి వేస్తే ఆరు నెలల దాకా కూడా యాభై వేలు వస్తాయో రావో కూడా తెలియదు.
యాభై వేల వరకు కూడా రావు, తెలియదు అంతే.
అట్లా అట్లా కాబట్టి కొద్దిగా కూరగాయలు వేసుకుంటే మంచిగా ఉంటుంది.
అట్లాంటి సిచ్యువేషన్ ఉంటుంది.
కాకపోతే కొద్దిగా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కొద్దిగా ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకుని ఎప్పుడు ఏది వేసుకోవాలి, మార్కెట్ ఎప్పుడు ఏది బాగుంటుంది, మందులు అవన్నీ కొద్దిగా చూసుకుని వేసుకోవాలి.
చూసుకోవాలి. సో ఈ ఇట్లా కాకర లేకపోతే ఇట్లా తీగజాతి పంటలు వేయాలనుకున్నా కూడా ఏదైనా పర్మనెంట్ పందిరి ఉంటే వేసుకోవచ్చా, లేకపోతే టెంపరీ పందిరి కూడా వేసుకుని దాన్ని తర్వాత శాశ్వత పందిరి వైపు మళ్ళీ అలా ఎట్లా ఉంటుంది?
మనకైతే ఇప్పుడు ఈ పందిరి, మనం ఉన్న పందిరి ముప్పై ఏళ్ళ కింద వేసిన పందిరి ఇది.
ముప్పై ఏళ్ళ కింద వేసింది.
వన్ ఎకరే ఉంది. ఆ రోజు లక్ష రూపాయలకి వేసినాము. ఈ రోజు ఇంకా మనం వేసుకోవాలంటే కూడా ఇప్పుడు నాలుగైదు లక్షలు అవుతున్నాయి. ఇంకా ఎందుకు అంత ఖర్చు పెట్టలేమని చెప్పి మనం కర్రల పందిరి మీద, మీరు ఇంతకుముందు కూడా చేసినారు, కర్రల పందిరితో కూడా కాకర పండించినాము.
అవును, చూసినాం. అవును.
దాని మీద సొర వచ్చింది, బీర వచ్చింది. అట్లా ఖర్చు తగ్గించుకుందామని. ఇప్పుడు ఇంకా నాలుగు ఎకరాలు అంటే ఒకటేసారి దాదాపు పదిహేను నుంచి ఇరవై లక్షలు అవుతాయి.
అవును,
ఇంకా అంత పెట్టలేకుండా కర్రలతో కూడా చేసినాము. కర్రల మీద కూడా మంచిగానే వచ్చింది.
మంచిగా వచ్చింది. సో ఒకవేళ నార్మల్గా టెంపరీ చేసుకోవాలనుకున్నా కూడా
కర్రలు వెదురు బొంగులతో కూడా చేసుకోవచ్చు టెంపరవరీ.
అంటే పైన పంది పైన స్ట్రక్చర్ కోసం దారాలు, నైలాన్ దారాలు, తాళ్ళు.
అంటే ఒకటేసారి ఇప్పుడు పందిరి, ఈ తీగజాతి కూరగాయలకి ఏంటంటే కంపల్సరీ పందిరి వేసుకోవాలి.
అవును,
ఈ పందిరి లేనిది ఈ తీగజాతి కూరగాయలు రావు అనమాట.
రావు అంత ఆశించిన దిగుబడి రాదు.
వచ్చినా కూడా క్వాలిటీ రాదు, చాలా రోజులు మార్కెట్లో రాదనమాట. కంపల్సరీ పందిరి ఏదో ఒకటి మాత్రం పందిరి అయితే ఉండాలి అట్లా. అందుకోసం ఇంకా మనం కర్రల పందిరి మీదనే సాగు చేసినాం ఖర్చు తగ్గించుకోవడానికి.
సో దీనికి మెయింటెనెన్స్ ఇప్పటివరకు ఎంత అయ్యి ఉండొచ్చు దీని ఖర్చు? అంటే విత్తనాల దగ్గర నుంచి మీరు ఏమైనా రెగ్యులర్గా చేసుకునే స్ప్రేలు కావచ్చు, లేకపోతే అప్రాక్సిమేట్లీ
ఇంకా మనం ఒక స్ప్రేకి దాదాపు వెయ్యి నుంచి రెండు వేలు ఖర్చు వస్తుంది. వారానికి ఒక స్ప్రే ఇస్తాం.
ఖచ్చితంగా వాడాల్సిందే వారానికి స్ప్రే
వారానికి ఒక స్ప్రే ఇస్తాము. ఎన్పికేలు డ్రిప్లో పంపిస్తాము, అది ఒక రెండు వేలు అనుకోండి. వారానికి నాలుగు వేలు ఖర్చు, నెలకు ఇరవై వేలు ఖర్చు వస్తుంది అనుకోండి.
ఖర్చు అవుతుంది. ఒక ఇన్కమ్ ఎంతవరకు రావచ్చు
నెలకు యాభై వేలు పెట్టుకున్నా ఓ ముప్పై వేలు మిగులుతాయి.
మిగులుతాయి. సో మంచి అంటే దీని నుంచి మంచిగా ఇబ్బంది లేకుండా ఆదాయం అయితే కనిపిస్తుంది, ఇబ్బంది లేకుండా.
మనం బీరా కూడా వేసినాము. బీర ఏంటంటే చాలా రోజులు ఉండదు మార్కెట్లో, ఒక నెల రోజులు, నెల పది అంతే.
ఓకే, మంచిగా ఈల్డింగ్ వచ్చి కాస్తుంది.
ఇది ఏంటంటే కొద్దిగా లాంగ్ రన్ ఉంటుంది అట్లా అని చెప్పి ఇది కూడా పెట్టుకున్నాము.
లాంగ్ రన్ ఒక ఒక ఐదారు నెలల వరకు వస్తుంది.
మళ్ళీ కూడా సొర పెట్టినాము, బీర పెట్టినాము.
దీనికి ఓకే చెప్పండి.
మీరు అక్కడ టమాటా లాస్ట్ టైం టమాటా వేసారు కదా, అదే పందిరి మీద ఇప్పుడు కీరా నాటినాము.
అవును చేసిన కీరా పెట్టారు ఇప్పుడు. ఓకే.
అట్లా అదే పందిరి మీద నాటుతాం అట్లా.
సో ఇప్పుడు ఓవరాల్గా చెప్పండి, ఇప్పుడు మీరు ఈ కాకరకు ఏ అంటే సంవత్సరం అంతా డి డిమాండ్ అయితే ఉన్నట్టు కనిపిస్తుందా?
కాకరకు హైదరాబాద్లో ఫుల్ డిమాండ్ ఉంటుంది, డిమాండ్ ఫుల్ ఉంటుంది.
డిమాండ్ ఉంటుంది. ఓకే. సో ఎప్పుడైనా కాకరకు సంవత్సరం అంతా డిమాండ్ ఉంటుంది.
కాకర ఎప్పుడైనా ఉంటుంది డిమాండ్ అట్లా.
సో కాకర అయితే ఎప్పుడైనా సంవత్సరం అంతా దిగుబడి వచ్చినా ఇబ్బంది లేదు, మార్కెట్ అయితే ఉంటుంది.
మార్కెట్ ఫుల్ ఉంటుంది. ఇప్పుడు మెయిన్గా ఈ తీగజాతి కూరగాయలకు ఎక్కువ డిమాండ్ ఉంది. ఎందుకంటే మా రంగారెడ్డి చుట్టుపక్కల పందిర్లు అన్నీ పోయినాయి, లేవు. అంతా రియల్ ఎస్టేట్ చేసి అంత పాత పందిరి లేవు, కొత్తగా వేసుకుందాం అంటే ఐదారు లక్షలు అవుతుంది, ఎవరు పెడతలేరు.
అవును, సో వేసుకోవట్లేరు. అవును.
ఆ పాత పందిరి మీదే చేస్తారు.
మ్మ్.
అట్లా అని చెప్పి తీగజాతి కూరగాయల షార్టేజ్ చాలా ఉంది, అందుకే వీటికి డిమాండ్ అనమాట.
మ్మ్. మ్మ్.
అట్లా
సో మార్కెట్లో దీన్ని ఎప్పుడైనా అంటే ఎప్పుడైనా సాగు చేసుకోవచ్చు, మార్కెట్లో ఎప్పుడైనా డిమాండ్ ఉంటుంది.
ఎప్పుడైనా ఉంటుంది కాకర, బీర, సొరకి.
సో పెట్టుబడి మరీ ఎక్కువ ఉన్నట్ట దీనికి, నా నార్మల్గా ఉన్నట్ట?
పెట్టుబడి నార్మల్ పెట్టుబడి, పెద్ద పెట్టుబడి ఏం కాదు దీనికి.
ఏం కాదు. ఓకే.
అట్లా మాకైతే ఇప్పుడు అంత కొత్తగా చేసుకోవాలంటే వాళ్ళకి పెద్దగా పందిరి ఉన్న వాళ్ళకు పెట్టుబడి అనిపిస్తుంది,
మ్మ్. అదే అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఎవరైనా అట్లా పందిరితో వేసుకోవాలనుకుంటే ఎక్కువనే అవుతుంది, కానీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పందిరి ఉంటే మిగతా పెట్టుబడి తగ్గింది.
ఎక్కువనే అవుతుంది. మాకు పందిరి ఉంది కాబట్టి మాకు పెట్టుబడి తగ్గింది అనమాట. అట్లా
సో దీని నుంచి ఎవరైతే మంచి డిసెంట్ ఇన్కమ్ తీసుకుంటున్నారు.
మాకైతే మంచిగానే ఉంది, మంచిగానే చేసుకుంటున్నాము.
ఓకే, thank you అన్న.
ఓకే.
సో ఇది అదీప్ అహ్మద్ గారు చెప్తున్నారు. కాకర సాగు దాదాపు ఒక మూడు నెలల పైచిలుకు నుంచి అయితే దీన్ని నడిపిస్తున్నారు, అంటే దీన్ని సాగు చేస్తున్నారు. సో ఆల్రెడీ గతంలో ప్రతి సంవత్సరం కూడా వీళ్ళ దగ్గర కాకర లాంటి పంటలు, తీగజాతి పంటలు కూడా చాలా వరకు వీళ్ళు ప్రతి సంవత్సరం తీస్తూనే ఉంటారు, సాగు చేస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటుంది. సో ఈ పంట ఇప్పుడు దాదాపు మూడు నెలల పైచిలుకు అయితే కాలం అవుతుంది. సో ఇప్పటివరకు ప్రతి వారానికి రెండు కటింగ్ లాగా తీసుకుంటారని చెప్తున్నారు. సో రెగ్యులర్గా మందులు స్ప్రేయింగ్లు చేసుకుంటూ కూడా దీని నుంచి మంచి ఆదాయాన్ని అయితే పొందుతున్నట్టు చెప్తున్నారు. సో ఇది ఎకరా విస్తీర్ణంలో దీన్ని సాగు చేసుకుని దాదాపు మొక్కలు అయితే దీంట్లో ఉన్నట్టుగా చెప్తున్నారు. సో వేపైన విత్తనాలు పెట్టుకుని నేను మొక్కలు అయితే పెట్టుకుని సాగు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో మార్కెట్లో ప్రజెంట్ అయితే నలభై రూపాయల నలభై రూపాయల కిలో చొప్పున కూడా దీన్ని సేల్ చేస్తున్నట్టు కూడా వారు చెప్తున్నారు.